కొడవలూరు మండలం రాజుపాలెం పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో అంతర్జాతీయ సహకార సంస్థ 2025 సందర్భంగా యానాది గిరిజన మహిళా మత్స్యకార సహకార సంఘాల బోర్డు సభ్యులకు సమర్థ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని యానాది గిరిజన మహిళా మత్స్యకార సహకార సంఘాల బోర్డు సభ్యులకు సర్టిఫికెట్లను అందజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ అసోసియేషన్ రూరల్ డెవలప్మెంట్ సంస్థ యానాదుల సంక్షేమం కోసం కృషి చేయడం సంతోషకరమని అభినందనీయమన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఇందుకూరుపేట మండలంలో యానాది గిరిజనులకు ఆధార్ డ్రైవ్ నిర్వహించి ఒక్కరోజులో 500 ఆధార్ కార్డులు ఇవ్వడం జరిగిందన్నారు. చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వంలో యానాది గిరిజనుల సంక్షేమం అభివృద్ధి కోసం అనేక పథకాలు తీసుకొచ్చామన్నారు.
గురించి అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది, ఎస్టీ ఆధార్ కార్డ్ డ్రైవ్ అని. అదేవిధంగా మొట్టమొదట మన గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక ఒక కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచే ఇందుకూరుపేట మండలంలో మొట్టమొదట మొదలుపెట్టి ఇంచుమించు ఒకే రోజు 500 ఆధార్ కార్డులు ఇవ్వడం జరిగింది ఎస్టీలకి. దాన్ని ఎగ్జాంపుల్ గా తీసుకొని ఈ ఆధార్ కార్డ్ డ్రైవ్ మన జిల్లాలో కూడా మొదలు పెట్టడం జరిగింది. దీన్ని కంటిన్యూ చేసి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎస్టీ ఎస్సీలకి ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఆధార్ కార్డు లేదో అది ముందుగా వాళ్ళని గుర్తించి ఒక టైం పీరియడ్ పెట్టుకొని కంప్లీట్ చేయాలని చెప్పి కూడా నేను అధికారులందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన బషీర్ అన్న మీ అందరికీ ఈ మహిళా మత్స్యకార సహకార సంఘాల సర్టిఫికేట్లు ప్రదానం చేయడానికి ఈ ఏర్పాటు చేశారు. దీనివల్ల అసోసియేషన్ ఫర్ రూరల్ డెవలప్మెంట్ సంస్థ యానాదుల సంక్షేమం కోసం కృషి చేయడం నిజంగా చాలా అభినందనీయం. మహిళలకు నాయకత్వ బాధ్యతలు అప్పగించి వారి ఆధ్వర్యంలో ట్రైబల్ విమెన్ ఫిషరీస్ కోఆపరేటివ్ సొసైటీలు ఏర్పాటు చేయడం ద్వారా ఈ సంస్థ ఇంత ముందుకు రావడం నిజంగా అభినందనీయం. అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో కూటమి ప్రభుత్వంలో గిరిజనుల సంక్షేమం మరియు అభివృద్ధి కోసం అనేక పథకాలు మనం తీసుకురావడం కూడా జరిగింది. అది మీకు అందరికీ తెలుసు.